ప్రభుత్వం తరపున రాయితీపై పచ్చిరొట్టె విత్తనాలు జిల్లాలోని ప్రాథమిక సహకార సంఘాలు మరియు రైతు సేవా కేంద్రంలో రైతులకు అందుబాటులో ఉంటాయని జిల్లా కలెక్టర్ శశాంక తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లాలో మొత్తం 1778 క్వింటాల పచ్చిరొట్టె ఎరువులు అందుబాటులో ఉంచగా 1584 క్వింటాల విత్తనాలు సరఫరా అయినాయి. ఇంకా 194 క్వింటాల విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచబడినవని తెలిపారు. ప్రతి విత్తనాలకు 4,91,036 ప్యాకెట్లు అవసరం ఉండగా 1,78,554 ప్యాకెట్స్ కొరకు అందుబాటులో ఉన్నావని తెలిపారు. ఇంకా అవసరాన్ని బట్టి ప్రతిరోజు కావలసిన ప్యాకెట్స్ డీలర్ల వద్ద అందుబాటులో ఉంచబడునని అన్నారు. జిల్లాలో పచ్చిరొట్ట మరియు పత్తి విత్తనాల లభ్యత కొరత లేదని రైతు సోదరులను కోరేది ఏమనగా వదంతులు నమ్మి ఆందోళన చెందవద్దని అన్నారు.
ఏం చెప్తున్నట్టే లూజ్గా ఉన్న సీడ్ కానీ తీసుకోవద్దని చెప్తున్నాము. తర్వాత ఎవరికి లైసెన్స్డ్ ప్రెమిసెస్ వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ పొందిన వారి దగ్గర నుంచే కనుక కొంటే రేపు ఏదైనా కానీ వారు విత్తన చట్ట పరిధిలో ఉంటారు కాబట్టి వారి మీద ఏదైనా కానీ ఎలాంటి నష్టం జరిగినా రైతుకి చర్య తీసుకోబడుతుంది. కాబట్టి అలాంటి వారి దగ్గరనే కొనమని వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అదే కాకుండా రసీదు బిల్లు ఎక్కడైతే ఏ డీలర్ దగ్గర కొంటారో ఆ డీలర్ దగ్గర నుంచి వెంటనే రసీదు పొందాలి. ఆ రసీదుని కూడా పంటకాలం అయ్యేంత వరకు కూడా రసీదుని మరియు ఆ విత్తన ప్యాకెట్ కూడా భద్రపరచుకోవాలని క్యాంపుల్లో వాళ్ళ ప్రతి వాళ్ళకు కూడా మనం చెప్పడం జరుగుతుంది.